Hello friends, welcome back to Haritha's Kitchen. ఈరోజు మన కిచెన్లో ఒక మంచి రుచికరమైన ఆరోగ్యకరమైన pachadi చూపిస్తున్నానండి. అదే menthi kura pachadi. అసలు చేదనేది ఎక్కడా ఉండదండి. ఎంత టేస్టీగా ఉంటుందంటే మెంతికూరతో చేశారంటే అస్సలు నమ్మరు. అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకొని pachadi తింటే అసలు ఇంకేమీ వద్దనిపిస్తుందండి, అంత టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. మరి ముందుగా దానికోసం ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ దాకా నూనె వేసుకొని, నూనె కాస్త వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒకటిన్నర టీ స్పూన్ దాకా ధనియాలు వేసుకుంటున్నాను. ఇందులో మనం ఎక్కువగా దినుసులు ఏం వేసుకోమండి, చాలా మినిమల్తో చేసుకుంటాము. అందుకే ఫ్లేవర్స్ కూడా ఎక్కువగా డామినేట్ చేయవు, చాలా బాగుంటుంది. ధనియాలు జీలకర్ర కాస్త వేగిన తర్వాత ఇందులోకి ఒక నాలుగు దాకా ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఎండుమిరపకాయలు అలాగే పచ్చిమిరపకాయలు రెండు వేసుకుంటున్నానండి. మీరు తినే కారాన్ని బట్టి కారాన్ని చూసి వేసుకోండి. ఎండుమిరపకాయలు కాస్త వేగిన తర్వాత ఒక పదిహేను నుంచి ఇరవై దాకా పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. పచ్చిమిర్చిని తుంచైనా లేదంటే లైట్గా ఘాట్లైనా పెట్టి వేసుకోండి, అప్పుడే మనం వేయించుకున్నప్పుడు పేలకుండా ఉంటాయి. మంటని కాస్త మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి, అప్పుడే మనకి ధనియాలు జీలకర్ర మాడిపోకుండా ఉంటాయి. పచ్చిమిర్చి కూడా కాస్త వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా నువ్వులు వేసుకుంటున్నానండి. నువ్వులు కేవలం ఆప్షనల్ మాత్రమే అండి, ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. ముందుగానే చెప్పాను కదండి, ఇందులో మనము మినప్పప్పు శనగపప్పు ఇలాంటివి ఏమీ వేసుకోము. కాస్త మనకి ధనియాల ఫ్లేవర్ బాగా డామినేట్ చేస్తుంది, చాలా బాగుంటుంది ఫ్లేవర్. తర్వాత ఇందులోకి menthikura వేసుకుంటున్నానండి. ఇది సన్న menthikura కాదండి, మనకి ఈ సీజన్లో దొరికే పెద్ద menthikura అండి. మరి ముదురు కాడలు లేకుండా కాస్త లేత కాడలు అలాగే ఆకులతో పాటు వేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక గుప్పెడు దాకా వేసుకుంటున్నానండి. ఒక పెద్ద కప్పు ఒక పెద్ద కప్ అంతా కొలతతోటి menthikura వేసుకుంటున్నాను. menthikura వేసుకున్న తర్వాత మనకి మెంతికూరలో ఎక్కడ పచ్చిదనం లేకుండా బాగా మగ్గిపోవాలండి. అప్పుడే మనకి చేదనేది లేకుండా ఉంటుంది. ఇలా బాగా కలుపుతూ వేయించుకోవాలి. మనకి కొద్దిసేపటికి menthikura అంతా దగ్గరకు అయిపోతుంది, అలాగే మంచి సువాసన రావడం స్టార్ట్ అవుతుంది. అప్పుడు మనం తీసి వీటన్నిటిని పక్కన పెట్టుకొని కొద్దిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు అవి చల్లారేలోపు మళ్ళీ అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ దాకా నూనె వేసుకొని, నూనె వేడెక్కిన తర్వాత ఇలా రెండు మీడియం సైజ్ టొమాటోల్ని ముక్కల్లాగా కట్ చేసి వేసుకుంటున్నాను. టొమాటోల్ని బాగా మెత్తగా మగ్గనిచ్చుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ టొమాటోస్ని బాగా మెత్తగా కుక్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్నవి హైబ్రిడ్ టొమాటోస్ అండి, అందుకే కాస్త గట్టిగా ఉన్నాయి. బట్ మనము నాటి టొమాటోలు తీసుకున్నట్టయితే త్వరగా మెత్తబడిపోతాయి, బాగా గుజ్జుగా వస్తాయి.
ఇలా టొమాటోస్ని బాగా మెత్తగా చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పిచ్చ చింతపండు అలాగే కొద్దిగా పసుపు వేసి కలుపుకునేసి తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని చల్లారనిచ్చుకోవాలి. ఇక్కడ నేనైతే రెండు టొమాటోస్ తీసుకున్నానండి. ఒకవేళ మీకు క్వాంటిటీ ఎక్కువ కావాలనుకుంటే ఒకటి టొమాటో ఎక్కువ వేసుకున్నా కూడా పర్వాలేదు. ఇప్పుడు టొమాటోస్ని స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇవి చల్లారిలోపు మనము ముందుగానే వేయించి పెట్టుకున్న మెంతికూర అలాగే మిగతా దినుసులన్నింటినీ మిక్సీ జాడీలో మిక్సీ జార్లో తీసుకునేసి ఒక నాలుగు దాకా వెల్లుల్లి రెబ్బలు అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసి వీటిని ఫస్ట్ బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి, వీటిని ఇలా బరకగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనము మగ్గబెట్టి పెట్టుకున్న టొమాటోస్ని కూడా వేసి మరీ మెత్తని పేస్ట్ లాగా కాకుండా కాస్త పల్స్ మోడ్లో మనకి రోట్లో పచ్చడి ఎలా ఉంటుందో అలాగా బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. మీ దగ్గర ఒకవేళ రోల్ ఉంటే మీరు ఈజీగా రోట్లో పచ్చడి చేసేసుకోవచ్చు. ఇలా చేసుకున్న తర్వాత ఇందులోకి పోపు పెట్టుకోవాలండి. పోపు కోసం ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా నూనె తీసుకుని నూనె కాస్త వేడెక్కిన తర్వాత పోపు దినుసులన్నీ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వీటన్నిటిని వేసి వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోకి ఫ్రెష్గా తీసుకున్న కరివేపాకు అలాగే ఒక రెండు దాకా ఎండుమిరపకాయలు అలాగే కొద్దిగా ఇంగువ వీటన్నిటిని వేసుకున్న తర్వాత పోపుని తీసుకునేసి మనం పచ్చడిలో వేసేసుకోవడమేనండి. చాలా సింపుల్ అండ్ టేస్టీ అండి. అసలు ఎంత టేస్టీగా ఉంటుందంటే మీరు ఇదివరకు ఎప్పుడూ చేయకపోతే డెఫినెట్గా ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా ఉంటుంది, అందరికీ నచ్చుతుంది, చేదన్నది ఎక్కడా ఉండదు, చాలా హెల్దీ కూడా. డెఫినెట్గా ట్రై చేయండి. ముఖ్యంగా రైస్ అలాగే నెయ్యి వేసుకుని తినడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు, అంత టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. అలాగే ట్రై చేస్తే ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేసి చెప్పండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.